పాశ్చాత్య దేశాల మాదిరిగానే రాష్ట్రంలో టూరిజాన్ని అభివృద్ధి పరుస్తామని రాష్ట్ర టూరిజం ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి వెల్లడించారు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని వందల సంవత్సరాల చరిత్ర కలిగిన అతి పురాతనమైన పిల్లల మరి చిల్డ్రన్స్ పార్క్ ను మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీ శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారితో కలిసి మంత్రి ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో టూరిజంతో పాటు అన్ని రంగాల అభివృద్ధికి రాష్ట్ర ముఖ్యమంత్రి నేతృత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా కృషి చేస్తున్నట్లు తెలిపారు తూర్పు మధ్య ఆసియా దేశాలకి మించిన పర్యాటక ప్రాంతాలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయని వాటన్నింటినీ అభివృద్ధిపరిచి వాటిపై విస్తృత ప్రచారం కల్పిస్తామని వెల్లడించారు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో నూట యాభై కిలోమీటర్ల నిడివి గల కృష్ణానది ఉందని కృష్ణా బ్యాక్ వాటర్లో వాటర్ స్పోర్ట్స్ బోటింగ్ సదుపాయాలు కల్పించేందుకు ప్రణాళికలు రచిస్తున్నట్లు తెలిపారు మహబూబ్నగర్ జిల్లా టూరిజం అభివృద్ధికి తక్షణమే ఐదు కోట్ల రూపాయలను ప్రకటిస్తున్నట్లు తెలిపారు అవసరమైతే భవిష్యత్తులో మరిన్ని నిధులు విడుదల చేస్తానని మంత్రి స్పష్టం చేశారు రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన అన్ని రంగాల్లో రాష్ట్రం అభివృద్ధి చెందాలనే దానిలో భాగంగా టూరిజం కూడా అత్యంత ప్రాధాన్యత ఇచ్చే కార్యక్రమం చేయడం జరిగింది ఈ టూరిజం ప్రమోషన్ ఎందుకు టూరిజం పైన స్పెషల్ ఫోకస్ ప్రమోషన్ చేయాల్సి వస్తుందంటే రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచడం కోసం రాష్ట్ర ఆదాయాన్ని పెంచి రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం అభివృద్ధి కోసం ఈ టూరిజం సెక్టార్ను మనం ఎంత ఎక్కువ చేస్తే అంత రాష్ట్రానికి మేలు జరుగుతుంది రెండవది ఈరోజు మన ప్రపంచం గురించి ప్రపంచం గురించి మనసారి ఆలోచిస్తే ఏమీ లేనటువంటి కొన్ని దేశాలలో ఇప్పుడు మిడిల్ ఈస్ట్ దేశాలు తీసుకుంటే అక్కడ ఇసుక తిన్నలు తప్ప ఏమీ లేదు తాగడానికి మంచిని కూడా ఇతర వెళ్ళి ఇంపోర్ట్ చేసుకుంటారు అది దుబాయ్ అయినా సింగపూర్ అయినా చాలా చాలా చిన్న చిన్న కంట్రీస్ ప్రపంచ పర్యాటకుని ఆకర్షిస్తూ ఉంటాం వాళ్ళు మొత్తం ఆదాయం మొత్తం పర్యాటక రంగా నుంచి వస్తాం అక్కడ జీవన ప్రమాణాలు కూడా ప్రపంచంలో అత్యున్నత స్థాయిలో ఆ దేశాల యొక్క ప్రజల యొక్క జీవన ప్రమాణాలు ఉన్నాయి ఆదాయ వ్యవహారం మరి ఏమీ లేనటువంటి అటువంటి దేశాల్లో ఆ స్థాయిలో టూరిస్ట్ అట్రాక్ట్ చేయగలిగినప్పుడు మరి అన్నీ ఉన్నటువంటి మన దేశంలో కానీ మరి ముఖ్యంగా మన రాష్ట్రంలో ఈ టూరిజం ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి చారిత్రక కట్టడం వందల వేల సంవత్సరాల నుంచి పూర్వీకుల నుంచి కూడా ఆదిమానవుల దశ నుంచి కూడా ఎన్నో అద్భుతాలు మనం చూస్తూ ఉన్నాం ఈ రోజున మనం కొత్తగా కట్టాల్సిన అవసరం కట్ట తయారు చేయాల్సిన అవసరం లేదు చేయాల్సిందంతా ప్రపంచానికి రాష్ట్రంలో ఉన్న ప్రజలకు దేశంలో ప్రజలకు ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళకు ఇన్ని అద్భుతాలు మన రాష్ట్రంలో ఉన్నాయని చెప్పాల్సిన అవసరం ఉంది చాటు చెప్పాల్సిన అవసరం ఉంది అంటే ఒక మాటలో చెప్పాలంటే మార్కెటింగ్ ఎట్లయితే ఒక ఫ్యాక్టరీలో ఒక వస్తువు మార్కెట్ కావాలంటే ఎట్లయితే మార్కెటింగ్ చేస్తారో ఇట్లా మన టూరిజాన్ని మార్కెట్ చేయాల్సిన అవసరం ఉంది తెలియజెప్పాల్సిన అవసరం ఉంది మన రాష్ట్రంలోనే నాలుగు కోట్ల ప్రజలు ఉన్నారు ఇలా జీవన విధానం ఎట్లుందంటే ఒక లాగా ఒక గానుగా అది మరి అంటే ఒక చక్రల తిరుగుతూ ఉన్నాం లెఫ్ట్ రైట్ చూడ చూసే పరిస్థితి లేదు ఒక మెకానికల్ లైఫ్ అయింది సో అందుకని పాశ్చాత్య దేశాల్లో వారానికి రెండు రోజులు టూరిజం పేరు గడుపుతారు ఎక్కడికడో పొలిగిస్తూ ఉంటారు అన్ని వర్గాల వాళ్ళు మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ ఇన్ని అద్భుతాలు ఉన్నప్పుడు కనీసం ప్రతి వ్యక్తి అన్ని రంగాల వాళ్ళు కనీసం వారానికి కాకపోయినా నెలకు ఒక రోజైనా టూరిజం గడపాల ఎందుకు గడపాలంటే మనసుకు ఆహ్లాదకరమైనటువంటి ఒక వాతావరణం మనశ్శాంతి దాంతో మన ఆలోచనలు కూడా కొంత మార్పు ముఖ్యంగా ఈనాడు రాష్ట్రంలో దేశంలో యువత కూడా పెడదారి పడతా ఉన్నారు రకరకాల అసలు మాదక ద్రవ్యాలు తీసుకొస్తాయి పోయి అంటే ఒక వ్యాపకం ఉండాల చదువుతో పాటుగా ఆటల్లో పాటల్లో పర్యాటకం రావడం వలన కొంత స్పృహ వస్తుంది సో దానికి ఇలా ఎన్నో ఉన్నాయి మనది ఎక్కడెందుకు మనం కూర్చున్న ఇదే పిల్లలు మర్రి దీని చరిత్ర మరి ఎనిమిది వందల సంవత్సరాలు అంటారు వెయ్యి సంవత్సరాలు అది ఈ మొదటి ఈ మర్రి చెట్టు కూడా ఎప్పుడు పుట్టింది ఎవరు తెలియదు ఈ మొత్తం విశాలమైన కొన్ని ఎకరాలలో మొత్తం అది దీని మొదలు నుండి వరకు గుట్టుపట్టలేము అంత గొప్పగా అద్భుతం అంటే వెయ్యి సంవత్సరాల క్రితం ఇది వచ్చింది ఇది మనం కొత్తగా తయారు చేయాలంటే దుబాయ్ దుబాయ్లో చేయలేము సింగపూర్ ఎక్కడ చేయలేము ఎవరి తరం కాదు అట్లనే ఇక్కడ ప్రజలకు వచ్చినటువంటి టూరిస్టులకు అవసరం వసతులు ఏర్పాటు చేస్తాం ఇప్పటికే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మన డిఎఫ్ఆర్ శ్రద్ధ తీసుకొని కొన్ని డబ్బులు కాకుండా చేసి ఇంకా చేయాల్సింది చాలా ఉంది అంటే వచ్చినటువంటి టూరిస్టులకు వసతులు కలిపియడము అట్లాగే ఒక చిన్న రెస్టారెంట్ లాంటి కావచ్చు అట్లాగే కూర్చోవడానికి కావచ్చు అట్లాగే పూల చెట్లు పెంచడం కావచ్చు ల్యాండ్స్కేపింగ్ చేయడం కావచ్చు టాయిలెట్స్ ఇవన్నీ కూడా చేయడానికి మన గౌరవ శాసనసభ్యులు మహిబర్ ఎన్ఎస్ శ్రీనివాసరావు గారు చూడడం జరిగింది రావడం జరిగింది మొదటగా టు స్టార్ట్ విత్ ఇమీడియట్గా ఈ టూరిజం ప్రమోషన్కు మహిబర్కు ఐదు కోట్ల రూపాయలు నేను తక్షణమే ఇప్పుడు అనౌన్స్ చేస్తా ఉన్నా ఏర్పాటు చేస్తాం మీదే ఆలోచన మాది ఆలోచన లేదు అయితే ఇప్పుడు మహేందర్లో ఒక టూరిజం ఒక సర్క్యూట్ ఇప్పుడు మహేందూర్ జిల్లా తీసుకుంటే ఈరోజున నల్లమల అభయారణ్యం అంటే పులులు సింహాలు అవి ఎక్కడ కూడా దొరకవు చూడడానికి గొప్ప గుణి ఒక వ్యూ పాయింట్ బ్రహ్మాండమైన వ్యూ పాయింట్ ఉంది అక్కడ మల్లెలటి ఒకటి ఉంది ఇట్లా చాలా ఉన్నాయి దాంతోపాటుగా రోజున సోమశిలో ఒక పర్యాటక కేంద్రం నూట యాభై కిలోమీటర్ల నిడివైనటువంటి కృష్ణా జలాలు బ్యాక్ వాటర్స్ నూట యాభై కిలోమీటర్లు మీరు ఎక్కడ పోయినా దొరుకుతుంది సముద్రం కాడకూడదు తప్ప వేరే ఎక్కడ దేశంలో ఇంత నూట యాభై కిలోమీటర్లు పొడవున రిజర్వాయర్ ఎక్కడ లేదు అంటే అంత నిడివైన రిజర్వాయర్లో మనం బోటింగ్ చేసుకోవచ్చు వాటర్ స్పోర్ట్స్ పెట్టవచ్చు చాలా ఉన్నాయి దాని పక్కనే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపొలు అది అదొక రిజర్వాలి ఆ గుట్ట ఎట్లుందంటే చూసి ఆ గుడ్డపై చూస్తే ఒకవైపున శ్రీశైలం దగ్గర కనపడుతుంది నా పాలమూరు దగ్గర కనపడుతుంది నా ఏలూరు దగ్గర కనపడుతుంది మొత్తం గుట్టలు కట్టు అట్లాగే మొన్న ఎవరికొండ మీ ప్రాంతానికి వచ్చినా కదా సాగర్ కోయిల్సాగర్ సరళాసాగర్ సరళాసాగర్ అనేది సైఫన్ సిస్టమ్ ఎప్పుడో అరవై డెబ్బై డెబ్బై ఎనభై సంవత్సరాల కింద సైఫన్ సిస్టమ్ అనేది అసలు సైఫన్ అంటే తెలియదు చాలా మంది సో అంటే ఓ ఎడ్యుకేటివ్ ఉంటుంది అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క టెంపుల్స్ టెంపుల్స్తో పాటుగా ఈ పిల్లలు మరి అట్లాగే ఎక్కువ టూరిజం ట్రెక్కింగ్ ఇట్లా చాలా ఉన్నాయి దీంతో పాటుగా నిన్న వరంగల్ జిల్లా భావిచ్చిన రామప్ప టెంపుల్ అద్భుతమైనటువంటి నిర్మాణం అది సుమారుగా ఏడెనిమిది వందల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి అద్భుతమైనటువంటి నిర్మాణం పాండవలో గుట్ట చెప్పండి అంటే వేల సంవత్సరాలు అది పదివేల సంవత్సరాల యాభై వేల సంవత్సరాలు తెలియదు అంటే మహాభారత చరిత్ర సంబంధించి వచ్చి అక్కడ ఉన్నట్టుగా పద్నాలుగు సంవత్సరాలు మనం విన్నాం పద్నాలుగు సంవత్సరాల వనవాసం ఒక సంవత్సరం అజ్ఞాతవాసం సో ఇటువంటివి ఇలా హైదరాబాదులో గోల్కొండ ఫోర్టు వాస్తవంగా నేను టూరిజం యూస్ అయ్యేదాకా నేను కూడా మొన్న చూసినా అట్లాగే ఒకటి కాదు రామోజీ ఫిల్మ్ సిటీ అది అద్భుత నిర్మాణం అట్లా చాలా ఒకటి కాదు రెండు కాదు పదుల సంఖ్యలో వందల సంఖ్యలో ఉన్నాయి ప్రతి జిల్లాలో ఇప్పుడు చూడాల్సింది అందుకే ప్రతి వర్గం వాళ్ళు అంటే ప్రతి వర్గం అంటే ఇక్కడ రాజకీయ నాయకులు మొదలుపెట్టుకుంటే ముఖ్యమంత్రి మంత్రులు ఎమ్మెల్యేలు అట్లాగే ఉద్యోగులు వ్యాపారులు విద్యా రైతు సంఘాలు విద్యార్థి సంఘాలు యువజన సంఘాలు నిరుద్యోగ యువత మహిళా సంఘాలు ఇట్లా ప్రతి ఒక్కరు కూడా కనీసం నెలకు ఒకరోజు ఉపశమనం నెలకు ఒకరోజు గడిపి వస్తే కొంత మనకు బాధలు తీరితే కొంత సంతోషమైన ఆహ్లాదమైన వాతావరణం మనం చేయవచ్చు సో దీనికి అవసరమైనటువంటి ఈ పర్యాటకులకు అవసరమైనటువంటి ఏర్పాటు వినోదాన్ని ఉన్నదాన్ని ఇంకా అద్భుతంగా తీర్చిచేయడం కార్యక్రమం వసలు కలిపేయడం వాటన్నిటికీ కొన్ని చోట్ల ట్రెక్కింగ్ కావచ్చు కొన్ని చోట్ల రోప్ వేస్ కావచ్చు కొన్ని చోట్ల బోటింగ్ కావచ్చు కొన్ని చోట్ల వాటర్ స్పోర్ట్స్ కావచ్చు కొన్ని చోట ఎస్కవేటర్స్ కావచ్చు అంటే లిఫ్ట్కి సంబంధించి కొందరు ముసలాడు వస్తారు పా డెబ్బై ఎక్కడికి పైకి సో అటువంటి వాళ్ళకు కూడా లిఫ్ట్ లాంటివి ఏర్పాటు చేయడం ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ప్రమోట్ చేసి రాష్ట్ర ఆదాయాన్ని పెంచేదల భాగంగా మొదలుపెట్టినాం మొట్టమొదట మనం మహిమం జిల్లా నుంచి మొదలుపెట్టినాం జిల్లాలో ఉన్నటువంటి అందరు శాసనసభ్యులు జిల్లా కలెక్టర్ ఎస్పీతో సహా కలిసి ఒక రోజున నల్ల నల్లమేళ ఆచంపేట ఫారెస్ట్ మనం ఒక రోజున మన దేవర్కర్ దేవర్కర్ అనేది వాడు టెంపుల్ అట్లాగే టెంపుల్స్ చాలా ఉన్నాయి ఒక్క గొప్ప టెంపుల్స్ ఉన్నాయి పురాతన టెంపుల్స్ సో టెంపుల్ టూరిజం అట్లాగే ఎకో టూరిజం మెడికల్ టూరిజం ఇట్లా రకరకాల ఈ టూరిజాన్ని ప్రమోట్ చేసి అదే చేస్తున్నాం డెఫినెట్గా మంచి どういう人に出したらいい